ఓం శాంతి. నేను ఎంతో గొప్ప భాగ్యవంతమైన ఆత్మను. ఈశ్వరీయ పాలన యొక్క అలౌకిక అనుభవం లభిస్తుంది. నేను బాప్దాదా యొక్క యోగి బిడ్డను. నిరంతరం యోగంలో ఉంటాను. యోగం యొక్క ఫలితం నాలో కనబడుతుంది. నా మాటలు మరియు ప్రవర్తన ఎప్పుడూ యోగయుక్తంగా మరియు యుక్తియుక్తంగా ఉన్నాయి. యోగంతోనే నా ఖాతా ఎప్పుడూ జమ అవుతుంది. నేను సేవాదారి ఆత్మను. సేవలో ఎప్పుడూ సంతృప్తిగా ఉంటాను. హృదయంలో సంతృప్తి యొక్క అలలను అనుభవం చేస్తున్నాను మరియు సర్వులను కూడా సంతృప్తిపరుస్తాను. నాకు అందరి ద్వారా హృదయం యొక్క ఆశీర్వాదాలు లభిస్తున్నాయి. చేస్తూ చేపించేవారు బాబా, అనుభవం చేయించేది కూడా బాబానే. నేను నిమిత్త భావం మరియు నిర్మాణ భావంతో సేవ చేసే సేవాధారిని. నా హృదయంలో నేను అనే భావనకు స్థానమే లేదు. నన్ను బాప్దాదా నడిపిస్తున్నారు. వారి ఆజ్ఞతోనే ప్రతి అడుగు వేస్తున్నాను. బాధ్యతంతా చేపించే తండ్రిది. విధితో సేవ చేస్తాను కాబట్టి సెకండులో అనేక జన్మల జమా ఖాతా జమ అవుతుంది.
సమయము, సంకల్పాలు, సేవ, సంబంధ సంపర్కంలో స్నేహం, సంతృప్తి ద్వారా ఎప్పుడూ జమ చేసుకోవడంపై శ్రద్ధ పెడతాను. చేస్తూ చేపించే తండ్రితో నేను ఎప్పుడు తేలికగా ఉంటాను. ఎలాగైతే గులాబీ వలె నేను అఖండ మహాదానిని మనసాతో శక్తుల దానం చేస్తాను, వాచాతో జ్ఞానదానం చేస్తాను, కర్మల ద్వారా గుణాల దానం చేస్తాను. ఈ దృశ్యాన్ని ఎదురుగా తెచ్చుకుంటాను. శివబాబా యొక్క తేజోవంతమైన కిరణాలు నాపై పడుతున్నాయి, సమాయిస్తున్నాయి. ఆ దివ్యమైన బంగారు వర్ణంలోని కిరణాల మధ్య నేనాత్మను, ఈ బంగారు కిరణాలు నా నుండి నలువైపులా వ్యాపిస్తున్నాయి, మొత్తం విశ్వంలో వ్యాపిస్తున్నాయి. అందరికీ జ్ఞానం యొక్క, శక్తుల యొక్క, గుణాల యొక్క కిరణాలు లభిస్తున్నాయి. ఆత్మలందరూ సంతృప్తి చెందుతున్నారు. అందరినీ శక్తివంతంగా చేస్తున్నాను. నేను మాస్టర్ బ్రహ్మను. నాలో ప్రాక్టికల్ జ్ఞానం యొక్క స్వరూపం కనబడుతుంది.
ఏమి జరిగినా, ఎవరు ఎంత అవగుణాలు కలిగిన వారు కావచ్చు, కానీ నేను నా జీవితం ద్వారా, కర్మల ద్వారా, సంపర్కం ద్వారా గుణాల దానం చేయాలి. ఇందులో నేను కేవలం బాప్దాదాను చూస్తాను. ఎవరు చేసినా, ఎలా చేసినా నేను మాత్రం గుణదానం చేయాలి. బ్రహ్మ బాబా సమానంగా నేను అఖండమైన స్థిరమైన గుణదాని ఆత్మను. బాబా సమానమైన ధైర్యం, ఉత్సాహాన్ని పెంచేటువంటి సర్వులకు తోడుగా ఉండే ఆత్మను. ఇతరులను ముందుకు తీసుకెళ్లే విశాలమైన హృదయం కల ఆత్మను. చిన్నవారికి ప్రేమ, పెద్దవారికి గౌరవం ఇవ్వాలి. సంతుష్టత అనే ఆత్మిక గులాబీ యొక్క సుగంధంను వ్యాపింపచేసే ఇష్టదేవిని. అఖండ మహాదాని ఆత్మను. ఓం శాంతి శాంతి శాంతి.